హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? మర్రి చెట్టు దగ్గరికి. ఎందుకంటే ఆటలాడుకోవడానికండి.
మేమైతే మర్రి చెట్టు ఊడలతో ఉయ్యాల ఊగబోతున్నాం. మా అక్క అయితే జడిచిపోతుంది. మేము చూడండి ఎలా ఊగుతున్నామో. మేము సరదాగా ఊగుతుంటే మా అక్క చూడండి భయపడుతూ ఊడ పట్టుకునే నించుండిపోయింది.
ఈ మర్రి చెట్టు అయితే మా కళ్ళం దగ్గర ఉందండి. కానీ నాకు చాలా భయము. కానీ ఇప్పుడు వీళ్ళు వచ్చారు కనుక వీళ్ళే అన్నారు, అక్క ఒకసారి ఊగుదుము వీటితో అనేసి అన్నారు. కానీ నాకు భయం వేస్తుంది.
మేము చాలా బాగా ఊగాము. చూడండి ఎలా ఊగుతున్నామో, చాలా సరదాగా ఉంది. అక్క భయం పడుతూ చూడండి మేము ఎలా ఊగుతున్నాం, ఎంత స్పీడ్గా ఊగుతుంటే అక్క జడిచిపోతుంది చూడండి.
మర్రి చెట్టు అయితే ఎలాగుంది, పెద్ద అబ్బా ఎంత పెద్ద ఊడలు. నేనైతే చూస్తాను కానీ నాకు భయము. కానీ వీళ్ళు వచ్చారు కదా, అక్క వెళ్దామక్క వెళ్దామక్క అనేసి అన్నారు కనుక ఇగో వచ్చామండి. కానీ నాకు చాలా భయం వేసేస్తుంది. వీళ్ళు ఏమి కాకంట అయితే ఊగేస్తాండ్రు.
ఇదిగోండి మేమైతే చాలా బాగా ఊగుతూ సరదాగా ఆడుతూ పాడుతూ చాలా బాగా ఊగామండి. అక్క భయం పడుతూ చూడండి ఎలా ఊగుతుందో. మేము చూడండి ఓడలు పట్టుకొని గెంతుతూ.